పితృరుణం. పితృ అంటే సంస్కృతంలో మాతృ పితృ రెండు ఒకటే.
హ్మ్.
మాతృభూమి అన్నా పితృభూమి అన్నా, మాతృభాష అన్నా పితృభాష అన్నా అంత ఒకటే. తల్లిదండ్రులు పేరెంట్ అని అర్థం అక్కడ.
అవును. అవును.
పేరెంట్ అనే పదం, ఆ పదం కూడా యాక్చువల్లీ పితృ నుంచి వచ్చింది అన్నట్టు. సో పితృరుణం అంటే మనం ఈ ఆకారంలో ఈ విధంగా ఉండటానికి కారణం మన తల్లిదండ్రులు.
అవును.
మన తల్లిదండ్రులు ఆ విధంగా ఉండటానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులు. సో ఆ విధంగా మీరు ఎనికిపోతుంటే మన
హ్మ్.
పూర్వీకులు మన తల్లిదండ్రుల వలన మనం ఈరోజు ఈ విధంగా ఉన్నాం. ఇంకొకటి, మనము ఈ పునర్జన్మ ప్రకారం మన జన్మ మళ్ళీ ఎత్తాలంటే ఏదో ఒక మాధ్యమంలో రావాల్సిందే కదా. ఆ మాధ్యమం మన తల్లిదండ్రులు.
హ్మ్.
అదే వాళ్ళ తల్లిదండ్రులు లేరనుకోమ్మా, మన ఆ మాధ్యమంలో వాళ్ళ మాధ్యమంలో మనం రాలేకపోయేవాళ్ళం. మళ్ళీ జన్మ ఉండేది కాకపోయేవాళ్ళు, ఏదో విధంగా ప్రేతాత్మలాగా తిరుగుతుండే వాళ్ళేమో తెలియదు మరి. సో కాబట్టి వాళ్ళకి రుణం ఉన్నాం కాబట్టి వాళ్ళని మన అందుకోసం మన తాత అమ్మమ్మ నాయనమ్మల్ని, మన తల్లిదండ్రుల్ని, మన బంధువుల్ని వాళ్ళ సక్రమంగా చూసుకోమని బాధ్యత.